మా కుటుంబంలో ఏమైపోయిందంటే ఉద్యమము రాజకీయము ప్రజల పట్ల ఉండే ప్రేమ కమిట్మెంట్ అన్నీ కలిసిపోయి ఉంది సో రాజకీయం వేరు కుటుంబం వేరు పార్టీ వేరు ఉద్యమం వేరు అని చూసే పరిస్థితి లేదు ఇవాళ నా తల్లిదండ్రుల నుండి నన్ను దూరం చేసినా కూడా నేను నా మరో కుటుంబం అనుకునే తెలంగాణ కుటుంబం కోసమే పనిచేస్తున్నాను సో ఆడబిడ్డగా నాకు డెఫినెట్గా బాధ కదా నేను జైల్లో ఉన్నప్పుడు కూడా నా పిల్లల కన్నా ఎక్కువ నేను మిస్ అయింది బాధపడ్డది మా మదర్ గురించి మా హెల్త్ గురించి ఇప్పుడు మదర్ ఫాదర్ నుంచి నన్ను దూరం చేసి కొంతమంది క్షునకానందం పొందుతుండొచ్చు కాకపోతే నాకు ఇంకో పెద్ద కుటుంబం ఉన్నది ఆ కుటుంబం యొక్క భాగములు చూసుకోవడానికి ఆ కుటుంబం యొక్క సమస్యలు అడ్రస్ చేయడానికి అంటే నాతో అంత అవుతుందా అన్ని సమస్యలు అడ్రస్ చేస్తున్నా చేయలేకపోవచ్చు కానీ నేను అడుగుతాను బరాబర్ అడుగుతాను అడిగే కాడికి అడుగుతాను వీలైన కాడికి ఈ సమస్యలు సాల్వ్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను సో మరో కుటుంబాన్ని నేను తెలంగాణలో వెళ్తుకుంటున్నాను మీరందరూ ఇంత పెద్ద కుటుంబం ఉన్నారు టెన్షన్ పడేది లేదు బాగా ఖచ్చితంగా అవుతుంది కానీ అంతకన్నా ఎక్కువ ధైర్యంతో ముందుకెళ్దామంటున్నారు